ఒక దేశం ఉంది, దానిని మిగతా అన్ని దేశాలు కలిసి పక్కన పెట్టేశాయి. మన ప్రపంచపటంలో అన్ని దేశాలు స్పష్టంగా కనిపిస్తాయి, కానీ ఆస్ట్రేలియా కింద ఒక న్యూజిలాండ్ అనే దేశం కనిపిస్తుంది. అది కోణంలో ఉండటంతో అందరూ దానిని పక్కన పెట్టినట్టే అనిపిస్తుంది. అక్కడి నుంచి పెద్దగా వార్తలు రావు, కేవలం అలాగే ఉందని మాత్రమే అనిపిస్తుంది. కానీ నిజానికి ఇది ఒక సూపర్ హీరో లాంటి దేశం. దీని గతం చాలా గొప్పగా ఉండేది, కానీ ఇప్పుడంత స్టైల్ కనిపించదు. ఎందుకంటే న్యూజిలాండ్ అసలు ఇంత చిన్న దేశం కాదు, చాలా పెద్దది. శాస్త్రవేత్తలు రెండు సున్నా ఒకటి ఏడులో ఇది ఒక సంపూర్ణ ఖండమని అంగీకరించారు. దీని పేరు జీలాండియా. ఎవరో అడిగితే భూమిపై ఎన్ని ఖండాలు ఉన్నాయి? సాధారణంగా ఏడు అంటాం. కాని రెండు వేల పదిహేడు నుండి అది ఎనిమిది అయిపోయింది. జీలాండియా కొత్తగా చేరింది. అందులో తొంభై శాతం సముద్రం కింద మునిగిపోయింది. మిగిలింది మాత్రం న్యూజిలాండ్ మాత్రమే. ఇది సాధారణ భూమి కాబట్టి నీటిలో మునిగిపోయినా ఇందులో అనేక రకాల ఖనిజాలు, నూనె, బంగారం, వెండి మొదలైనవి ఉన్నాయి. ఒకవేళ జీలాండియాలో మైనింగ్ మొదలు పెడితే భూమిపై బంగారం విలువ తగ్గిపోతుంది. ఎందుకంటే ఇక్కడ బంగారం చాలా ఎక్కువగా ఉంది. కానీ న్యూజిలాండ్ దానిని తాకనివ్వదు. అంటారు ఈ ప్రాంతంలో ఎవరెస్ట్ కంటే కూడా ఎత్తైన పర్వతాలు ఉండేవని. సముద్రం వెయ్యి మీటర్లు, ఒకటి కిలోమీటరు తగ్గితే ఇది మళ్లీ ఒక దేశంగా మారుతుంది. కానీ అది జరగదు.